గత కొన్ని రోజుల నుంచి అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ మన స్థానికంగా మన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు భారతీయ జనతా పార్టీ మీద, భారతీయ జనతా పార్టీ మీద మరియు నాయకుల మీద వ్యక్తిగత దాడులు, వ్యక్తిగత ఆరోపణలు చేస్తారు. నిన్న జరిగిన వరంగల్లో బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సరంలో అన్ని వర్గాలను మోసం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి రైతులకు రుణమాఫీ పేరు మీద మోసం చేసిండు. రైతులకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఇస్తానని మోసం చేసిండు. కౌలు రైతులకు సంవత్సరానికి 12,000 ఇస్తానని మోసం చేసిండు. కూలి రైతులను మోసం చేసిండు. ఇట్లా రైతులను మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మహిళలకు స్కూటీలు కొనిస్తా, పెళ్ళిళ్ళు చేసుకుంటే 1,00,000 రూపాయలు, షాదీ ముబారక్, తులం బంగారం, 2,500 రూపాయలు మహిళలకు నెలకిస్తామని చెప్పిండు ఎన్నికల సమయంలో. డిసెంబర్ 7 నాడు ప్రమాణ స్వీకారం చేసిండు. సంవత్సరం అవుతుంది, ఇప్పటి వరకు ఎన్నికలలో ఇచ్చిన హామీలు మహిళలను మోసం చేసిండు. యువకులకు, నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్లు, నెలకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి, అట్లనే వృద్ధులకు పెన్షన్లు, వికలాంగులకు అందరికి కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పారు. ఇట్లా 6 గ్యారంటీలు, 420 సబ్ గ్యారంటీలు ఇస్తామని చెప్పి మోసం చేసిన రేవంత్ రెడ్డి ఇవాళ మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతుంటే మహారాష్ట్రలో అన్ని న్యూస్ పేపర్లలో మరాఠీ భాషలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఏమేం చేసిందని పెద్ద పెద్ద యాడ్స్ ఇచ్చుకుంటాడు. నిన్న జరిగిన బహిరంగ సభలో మా రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని గుజరాత్కి గులాం అని వ్యాఖ్యలు చేస్తుండే. అసలు రేవంత్ రెడ్డి చరిత్ర ఏంటిది? తెలంగాణ ఉద్యమం అప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడన్నా కనబడ్డా? ఏ పొక్కలో దాచుకున్నాడు రేవంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమం అప్పుడు? రేవంత్ రెడ్డి సమైక్య ఆంధ్ర ఉద్యమానికి, సమైక్య ఆంధ్రాకు మద్దతు తెలుపుతూ తెలంగాణ ఉద్యమకారుల మీద గన్ను పట్టుకున్న నాయకుడు రేవంత్ రెడ్డి. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసి ఇవాళ కిషన్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో ఏ పని చేసిండని ప్రశ్నిస్తుండు. అందరికీ తెలుసు, తెలంగాణ వచ్చి రావడానికి కీలక పాత్ర పోషించింది తెలంగాణ బీజేపీ నాయకులు. ఏ జిల్లాలైనా జేఏసీలో ఉంది ముందు నడిపించింది బీజేపీ నాయకులు. కేంద్ర ప్రభుత్వంకి ఆ రోజు బీజేపీ సుష్మా స్వరాజ్ గారు మద్దతు తెలిపి ఓట్లేస్తేనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కిషన్ రెడ్డి గారు తెలంగాణ పోరు యాత్ర కొరకు మొత్తం తెలంగాణ అంతా తిరిగినారు. మరి నువ్వెక్కడ తిరిగినావు? 420 నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? ఎన్ని నోట్లల్లో నువ్వు, ఎన్ని సూట్ కేసులలో నువ్వు నోట్లు పెట్టినావు? అందరికీ తెలుసు. జైలుకు పోయేసి నువ్వు వచ్చినావు. ఇవాళ నువ్వు కిషన్ రెడ్డి గారి మీద మాట్లాడుతున్నావు. కిషన్ రెడ్డి గారు ఒక కింద స్థాయి కార్యకర్త నుంచి కేంద్ర కేబినెట్ మంత్రి వరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని బాధ్యతకు వెళ్ళినారంటే అది కేవలం వారి కృషి వలన, వారు చేసిన త్యాగాలను బీజేపీ కేంద్ర పార్టీ గుర్తించి వారికి ఇవాళ కేంద్ర కేబినెట్ హోదాలో మంత్రి పదవి కల్పించడము, ఇవాళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ఇట్లా అనేక బాధ్యతలు వారికి ఇచ్చిర్రు. మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఇన్ఛార్జ్ కూడా వారికి బాధ్యతలు ఇస్తే బీజేపీకి బ్రహ్మాండమైన ఫలితాలు వచ్చినాయి. అటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కిషన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు. ఇదంతా కూడా ఎన్నికలల్లా ఇచ్చిన హామీలు నెరవేర్చుట్ల ఇవాళ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందింది. ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. ఆ వ్యతిరేకత నుంచి దృష్టి మళ్లించడానికి ఈ డ్రామా కాంగ్రెస్ పార్టీ ఆడుతుంది. అక్కడ రేవంత్ రెడ్డి డ్రామా ఆడితే ఇక్కడ మన ఎమ్మెల్యే డ్రామా ఆడతాడు. మన ఎమ్మెల్యేకు మంత్రి పదవి పిచ్చి బట్టి తెల్లారులెత్తే మంత్రి పదవి మంత్రి పదవి అని ఆలోచించి మైండ్ దొబ్బినట్టున్నది. మన ఎమ్మెల్యే అంటాడు, బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వడ్ల గురించి ఎన్నడూ మాట్లాడలే అంటాడు. నిజంగానే నీకు మైండ్ దొబ్బింది. 5 సంవత్సరాలలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కనీసం 50 కల్లాలకు పోయింది బీజేపీ పార్టీ నాయకులు. నువ్వు ఏదైనా ఒక్క మండలంలో ఈ కల్లానికి బీజేపీ నాయకులు రాలేదు, ఈ కొనుగోలు కేంద్రానికి బీజేపీ నాయకులు రాలేదని మీ కాంగ్రెస్ పార్టీ నాయకులను అడుగు, మీ దండపల్లి జెడ్పీటీసీని అడుగు, మీ హాజీపూర్ జెడ్పీటీసీని అడుగు, మీ లక్షెట్పేటలో ఉన్న నాయకులను అడుగు, బీజేపీ వాళ్ళు రాలేదని. 5 సంవత్సరాలల్లా ప్రతి సంవత్సరము పంట వచ్చినప్పుడు కనీసం 5-6 కొనుగోలు కేంద్రాలకు పోయి రైతుల సమస్యలను తెలుసుకొని మాట్లాడిన పార్టీ బీజేపీ పార్టీ. రైతులకు కట్టింగ్ లేకుండా రైతుల వడ్లు కొనాలని దండపల్లి నుంచి మంచిర్యాల వరకు పాదయాత్ర చేసింది బీజేపీ పార్టీ. నీకు నిజంగానే మతి మార్పు అనుకున్నా కానీ మతి మార్పు కాదు, నీకు మైండ్ దొబ్బింది. ఒక్కరోజు నువ్వు రాస్తారోకో చేసి నువ్వట రాస్తారోకోలు చేసినావట. బీజేపీ పార్టీ నాయకులు ఎన్ని రాస్తారోకోలు చేసిండ్రు, ఎన్ని ధర్నాలు చేసిండ్రు, ఎన్నిసార్లు కలెక్టర్ ముట్టడి చేసిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వంలో అన్నది ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు. అప్పుడు కూడా మేము చెప్పినాం, అప్పుడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కై ప్రతి కింటాలకి 5 కిలోలు కమిషన్ కొడుతుండు, రైస్ మిల్లర్ల దగ్గర నుంచి పైసలు తీసుకుంటాండు. అప్పుడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కై కట్టింగ్ పెడితే, ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే దళారులతోటి కుమ్మక్కై వడ్లు కొనకుండా చేయాలి. అందుకనే ఇవాళ ఏం చేస్తుండ్రు, ఎక్కడ కూడా కాంటా పెడతలేరు. రైతులను భయాందోళనకు గురి చేస్తుర్రు. రైతులు వడ్లు బయట అమ్ముకోవాలి. ఎందుకు రైతులు వడ్లు బయట అమ్ముకోవాలంటే 500 రూపాయలు బోనస్ ఇవ్వాల్సి వస్తుందని ఇవాళ రైతులు వడ్లు అమ్ముకోవాలి బయట అని. ఇది కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా. కింటాల్కి 2300 ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది కేవలం 500. ఎన్నికల కంటే ముందు మీరు ఏం చెప్పిర్రు? 500 రూపాయలు ఇస్తామన్నారు. ఇవాళ ఏమంటుర్రు? సన్నపు వడ్లకి ఇస్తామంటారు. ఇంకేమంటుర్రు? వడ్లు ఎవరికైనా అమ్ముకోవచ్చట. వ్యవసాయ శాఖ మంత్రి అంటాడు. ఎందుకంటుర్రు? 500 రూపాయలు బోనస్ ఎగ్గొట్టచ్చు, బయట దళారులకు అమ్ముకుంటే ఎమ్మెల్యేకు కమిషన్లు వస్తాయి. అప్పుడున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కై సంపాదించిండు, ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే దళారులతోటి కుమ్మక్కై రైతుల పొట్టను కొడతాడు. మేము అడిగిన దానికి జవాబు లేదు. 500 రూపాయల బోనస్ దొడ్డు వడ్లకి ఇవ్వమంటే దాని గురించి జవాబు లేదు. రుణమాఫీ ఎందుకు కాలే అని పడతన్నపల్లిన ఒక మహిళ అడిగితే దాని గురించి జవాబు లేదు. రైతులకు 15,000 రూపాయలు ఎకరానికి ఇస్తామన్నారు, అది ఎక్కడికి పోయిందని అడిగితే దాని గురించి జవాబు లేదు. కానీ ఇవాళ నీకు అసలు సబ్జెక్టు లేదు, ప్రెస్ మీట్ పెట్టే తెలివి లేదు. ఓ భజన బ్యాచ్ని కూర్చుండబెట్టుకొని ప్రెస్ మీట్ పెడితే సప్పట్లు కొడతా ఉంటే చూసి ఆనందపడతాను. నీకు నిజంగానే ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటే నువ్వు అడిగిన వాటికి జవాబు ఇయ్యి. మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఎక్కడికి పోయినాయి, ఏడికి పోయినాయి? ఇక ఇంకోటి బాగా నేర్చిండు, టీఆర్ఎస్ వాళ్ళందరినీ బీజేపీలో చేర్చుకుంటున్నామని. టీఆర్ఎస్లో ఉన్న లంగలు దొంగలు, టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు లంగతనం దొంగతనం చేసిన ఫ్రాడ్ బ్యాచ్ అంతా మొదలు చేరింది కాంగ్రెస్ పార్టీలోని. నీ పార్టీలో చెప్పాలన్నా ఎంతమంది దొంగలు ఉన్నారు, పేర్లు పెట్టాలన్నా బయట? టీఆర్ఎస్ నుంచి వచ్చిన లంగలను దొంగల్ని ఎంతమంది నువ్వు చేర్చుకున్నావు అనేది చెప్పాలన్నా బయట నీకు? బీజేపీలో బరాబర్ చేర్చుకుంటాం. ఎందుకు చేర్చుకోం? మేము చేర్చుకుంటాం. ఇలా ఇంకొకటి, ఆయన కడే వాళ్ళకో ఆఫీసర్ కట టీఆర్ఎస్ ఎమ్మెల్యే మా ఎక్స్ఎమ్మెల్యే ఫోన్ చేసిండట, నేను ఫోన్ చేసిండట, అయితే మేమిద్దరం ఒకటేనట. నువ్వు కూడా 5 సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉంటివి టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు, నువ్వు కూడా చాలా సమస్యల మీద మాట్లాడుతుంటివి, నేను కూడా చాలా సమస్యల మీద మాట్లాడుతుంటిని.
చాలాసార్లు నువ్వు కలెక్టర్ కానీ పోలీసు వాళ్ళకి కానీ అధికారులకు ఫోన్ చేస్తుంటివి. నేను కూడా కలెక్టర్కి అధికారులకు అదే సమస్య మీద నేను కూడా ఫోన్ చేస్తుంటిని. అంటే నువ్వు ఫోన్ చేసి నేను ఫోన్ చేస్తే మన ఇద్దరం ఒకటే అయినట్టేనా? పిసలేసిందా మీకేమన్నా? ఆ టీఆర్ఎస్ ఆయన కేటీఆర్ అంటాడు బీజేపీ కాంగ్రెస్ ఒకటైందని, నువ్వు అంటున్నావు బీజేపీ టీఆర్ఎస్ ఒకటైందని. బీజేపీ ఎవరి పక్షాన ఉండదు. బీజేపీ కేవలము రైతుల పక్షాన ఉంటుంది. బీజేపీ పేద ప్రజల పక్షాన ఉంటుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ప్రతి హామీ నెరవేర్చేంత వరకు కూడా బీజేపీ ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తుంది. ఇంకో పిసలేసింది, కాషాయం కాషాయం కాషాయం. బరాబర్ వేసుకుంటాం కాషాయం, మేము గర్వపడతాం మేము హిందువులమని. కాషాయం వేసుకుంటాం బరాబర్, అన్ని రంగులు వేసుకుంటాం. దాంట్లో నీకేంది ప్రాబ్లము? ఈయనకి ఈయననే ఈయనను ఎవడు ఛాలెంజ్ చేసిండు? హాస్పిటల్ మీదనంటే ఈయనను ఛాలెంజ్ చేసినామట. మేము ఎక్కడైనా చెప్పినామా హాస్పిటల్ని 2 సంవత్సరాలలో కట్టమని? మేము చెప్పలే, నువ్వే చెప్పినావు. నువ్వే చెప్పినావు నేను 2 సంవత్సరాలలో కంప్లీట్ చేస్తా అని. మళ్ళీ నువ్వే అన్నావు 2 కాదు 2.5 సంవత్సరాలు చేస్తా అని. మళ్ళీ ఏమన్నావు? మొదలు పెట్టిన నాటి నుంచి 2.5 సంవత్సరాలు అన్నావు. నీకు మొదలు పెడతానికే సంవత్సరం పట్టింది, నువ్వు గెలిచి సంవత్సరం అయింది, మొదలు పెడతానికే 2.5 సంవత్సరాలు పట్టింది. నీ మాట మీద నీకే నిలకడలేదు. నువ్వేమో super speciality hospital, MCH hospital అని నువ్వు చెప్తాను. ఆడ టెండర్ పెట్టిందేమో ఎంసీహెచ్కి. 600 పడకల హాస్పిటల్ 300 కోట్లు ఏదేదో పెద్ద పెద్ద చెప్పినావు. ఇవాళ టెండర్ పిలిచింది 37 కోట్లకి. ఇన్విటేషన్ కార్డులో సూపర్ స్పెషాలిటీ ఎంసీహెచ్, టెండర్ పిలిచిందేమో ఎంసీహెచ్కి. నీ మాట మీద నీకే నిలకడ లేదు. ఇక నువ్వు నాతో ఏం ఛాలెంజ్ చేస్తావు? నిన్ను సన్యాసం నీకు ప్రజలే ఇస్తారు, ప్రజాస్వామ్యంలో ప్రజలే బుద్ధి చెప్తారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చండి, అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తాం. కానీ తెల్లారు లేస్తే వ్యక్తిగత విమర్శలు చేస్తే సహించం. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉంటుంది, రైతుల పక్షాన ఉంటుంది, మహిళల పక్షాన ఉంటుంది. మా రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు కానీ బీజేపీ నాయకుల మీద మాట్లాడితే సహించరు, బీజేపీ కార్యకర్తలు సహించరు. ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికలలో ప్రజలు మీకు బుద్ధి చెప్తారని హెచ్చరిస్తూ.